కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన మంత్రుల సమీక్షా సమావేశం రసాభాసగా మారింది. మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలోనే ఎమ్మెల్యేల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగి ఒకరినొకరు తోసుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని హుజూరాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని బయటకు తీసుకెళ్లడంతో పరిస్థితి సద్దుమణిగింది. MLA Sanjay మాట్లాడుతుండగా కౌశిక్ రెడ్డి అడ్డుకుని దుర్భషలాడారు. ఏ పార్టీ ఎమ్మెల్యే అని సంజయ్ను నిలదీశారు. దీంతో ఇరువురు నేతలు పరస్పరం తోపులాటకు దిగారు. అక్కడే ఉన్న మిగిలిన నేతలు కౌశిక్ రెడ్డిని అడ్డుకున్నారు.
మాట్లాడు. మా పార్టీ మాట్లాడు. మాట్లాడు.
ఏం పద్ధతి కాదు, గౌరవం ఉండాలి. ఎందుకు ఎందుకు మాట్లాడదు? అరే ఎందుకు మాట్లాడదు? అరే ఏ పార్టీ గెలిచిండు? ఏ పార్టీలో గెలిచిండు? అరే అరే why not right? అరే you tell me why not right? You tell me why not right?
You are you are also not from T R S. You are also not from T R S.
Government
From the meeting.
మాట్లాడు. మా పార్టీ మాట్లాడు. మాట్లాడు.
పద్ధతి
ఏం పద్ధతి కాదు, గౌరవం ఉండాలి. ఎందుకు ఎందుకు మాట్లాడదు? అరే ఎందుకు మాట్లాడదు? అరే ఏ పార్టీ గెలిచిండు? ఏ పార్టీలో గెలిచిండు? అరే why not right? అరే you tell me why not right? You tell me why not right?
You are
K C R గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు? అసలు అన్నం తి అన్నం తింటున్నా పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని అంటే.
కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన మంత్రుల సమీక్ష సమావేశం రసాభాసగా మారింది. మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలోనే ఎమ్మెల్యేల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగి ఒకరినొకరు తోసుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని హుజూరాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని బయటకు తీసుకెళ్లడంతో పరిస్థితి సద్దుమణిగింది. MLA Sanjay మాట్లాడుతుండగా కౌశిక్ రెడ్డి అడ్డుకుని దుర్భషలాడారు. ఏ పార్టీ ఎమ్మెల్యే అని సంజయ్ను నిలదీశారు. దీంతో ఇరువురు నేతలు పరస్పరం తోపులాటకు దిగారు. అక్కడే ఉన్న మిగిలిన నేతలు కౌశిక్ రెడ్డిని అడ్డుకున్నారు. దీని గురించి మరింత సమాచారం కరీంనగర్ నుంచి రవి ఫోన్లో అందిస్తారు. చెప్పండి రవి.
Thank you Kavya. ఈ రోజు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన సమీక్ష కార్యక్రమంలో పాల్గొన్న ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. ఈ ఈ పాల్గొన్న నేపథ్యంలో ఏదైతే మన జగిత్యాల నియోజకవర్గం నుంచి పోటీ చేసి అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన సంజయ్ గెలుపొందిన కారణంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఉద్దేశంతోనే ఇది ఉద్దేశపూర్వకంగానే జరుగుతున్నట్టు క్లియర్ గా తెలిసిపోతుంది. ఆ వాగ్వివాదానికి దిగి నువ్వు ఏ పార్టీ నుంచి గెలిచావు, ఏ పార్టీ నువ్వు అంటే ఈ క్వశ్చనింగ్ ఆన్సరింగ్ జరగడంతో నేను కాంగ్రెస్ పార్టీ అని తను చెప్పడంతో ఈయన ఆగ్రహానికి కౌశిక్ రెడ్డి ఆగ్రహంతో నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నావా అని చెప్పి సిగ్గు లేదా అని చెప్పి ఆ తనకు నోటుకొచ్చిన మాటలతో దురుసుగా ప్రవర్తించడం జరిగింది. దాంతో పాటు అక్కడ కొంత రసబసగా మారింది. ఆ ఈ మారడంతో అక్కడ ఉన్న నాయకులు తనను కౌశిక్ రెడ్డిని అడ్డుకొని ఆ కొంచెం పోలీసులు కూడా పోలీసులు అప్పగించారు. పోలీసులు కూడా తనను బయటకు తీసుకొచ్చి కొంత మట్టుకు అక్కడ ఆ సభా స్థలంలో కొంత ఆ ఇరు నాయకుల మధ్య జరిగిన గొడవను కొంచెం సద్దుమణిగే ప్రయత్నం చేశారు. Kavya.
Right, thank you Ravi.